మత్స్యకారుల జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి ప్రభుత్వం పెనుమార్పులు తీసుకువస్తుందని రాష్ట్ర పశు సంవర్ధక, మత్స్య, క్రీడల, యువజన శాఖ మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. శుక్రవారం వికారాబాద్ నియోజకవర్గం కోట్పల్లి ప్రాజెక్టులో చేప పిల్లల విడుదల కార్యక్రమాన్ని తాండూరు ఎమ్మెల్యే బి మనోహర్ రెడ్డితో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా కోట్పల్లి చెరువులో మూడు రకాలతో కూడిన పది లక్షల పైచిలుకు చేప పిల్లలను విడుదల చేశారు. మత్స్యకారులు ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఉచితంగా రిజర్వాయర్లు, చెరువులలో పెద్ద ఎత్తున చేప పిల్లలను వదులుతోందని మంత్రి శ్రీహరి తెలిపారు. జిల్లాలో ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షల చేప పిల్లలను విడుదల చేయడానికి అనుమతులు వచ్చాయని, దీనికి కోటి ఏడు లక్షల రూపాయలను విచ్చేస్తున్నామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మత్స్యకార కుటుంబాల జీవనోపాధి కోసం నూట ఇరవై మూడు కోట్ల నిధులను మంజూరు చేశామని తెలిపారు. అలాగే మత్స్యకారులకు కోటి నలభై లక్షలు ఉచిత బీమా అందించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని వెల్లడించారు. మత్స్యకారుల సంఘాల్లోని సభ్యత్వ సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై కోట్ల నిధులను ముదిరాజుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వెచ్చిస్తుందని అన్నారు. కోట్పల్లి ప్రాజెక్టులో పది లక్షల చేప పిల్లలను వదలడం మత్స్యకారులకు ఆదాయపరంగా లబ్ధి చేకూరుస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, జిల్లా అదనపు కలెక్టర్ సుధీర్, మత్స్యశాఖ అధికారులు, ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఉంది. సంక్షేమంలో ఖచ్చితంగా ఒకరికి ముందు వస్తుంది, ఒకరికి తర్వాత వస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానమే పవర్లో వచ్చినప్పుడు నలుగురు సాకడం కాదు, లైన్లో నిలబడ్డటువంటి ఆఖరి వ్యక్తికి కూడా ప్రభుత్వం ద్వారా సంక్షేమ పథకం ఎట్లా ఇద్దాము అనే ఆలోచనతో చేస్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇదివరకే మనం మాట్లాడినాం, ఇప్పటికే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల మీద మాట్లాడినాం. దానికి ఇప్పటికి కూడా పార్టీ కట్టుబడి ఉంది. ఈ వెనుకబడ్డ జాతుల్ని ఏవైతే రాహుల్ గాంధీ గారు కన్యాకుమారికి నుంచి కాశ్మీర్ పాదయాత్ర చేస్తున్నప్పుడు వచ్చిన అనుభవంతో ఆయన ఇది చేయాలనే కోరిక, ఆ కోరికని రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు తీర్చే ప్రక్రియలో భాగంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి కట్టుబడి ఉంది. అందుకే మీ అందరు
ప్రారంభం చేసి దానికి లాస్ట్ ఆయకట్టు వరకు నీళ్లు ఇప్పించే బాధ్యత ఆ రోజు నేను తీసుకుంటానని చెప్పినా, మీరు నన్ను ఆశీర్వదించండి, నన్ను గెలిపియండి, ఖచ్చితంగా తీసుకుంటా గెలిపి చేస్తామని చెప్పినాం. మీకు చెప్పిన మాట ప్రకారమే ఈరోజు కెనాల్స్ అన్నింటినీ కూడా అతి త్వరలోనే వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఆఖరి ఆయకట్టు వరకు నీళ్ళు ఇప్పించే బాధ్యత మనం తీసుకుంటామని చెప్పినాం. గౌరవ మంత్రి గారు కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. దాని ద్వారా కూడా ఎట్లా కెనాల్ చేస్తే బాగుంటది, ఇంకా పది కాలాల పాటు బాగుంటది, ఒక స్ట్రెంథనింగ్ ఉంటది, దీన్ని విధంగా మార్చుందని చెప్పి అధికారులతో కూడా మాట్లాడి ఇవ్వడం జరిగింది.
ఏ లాంగ్ టర్మ్ ఉండే విధంగా వారి సూచనలతోని కూడా స్పీకర్ గారు ఉన్నారు, వారి సా వారితోని కానివ్వండి దాంట్లో, ఎందుకంటే మన మంత్రి గారు కూడా దాంట్లో వాళ్ళ ఏరియాలో ఎక్కువ కెనాల్స్ కూడా ఉన్నాయి. ఏ విధంగా అయితే చేస్తుందో మరి అధికారులందరినీ కూడా కూర్చోబెట్టి పర్మనెంట్ గా పది కాలాల పాటు ఉండే విధంగా ఖచ్చితంగా చేద్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలా.